హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ప్రయాణం వైజాగ్ మహానగరంలోని Kambalakonda వైల్డ్ లైఫ్ శాంక్చురీకి. ఇక్కడ మీరు చూస్తుంది Kambalakonda ఎకో పార్క్ పోస్టర్. ఈ పిక్చర్ని చూసి పక్కా గ్రాఫిక్స్ అనుకుంటాం, కానీ లోపలికి వెళ్తే కానీ తెలిసింది నిజమైన అందాలు, ప్రకృతి అంటే ఏంటి అని. ఇక్కడ boating, adventurous sports, food courts and trekking, child play area అన్నీ కూడా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, పదండి, let's see the nature. ఎంట్రీకి అయితే కనుక పాస్ ఉందండి. పర్ పర్సన్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కార్ కూడా ఎలా ఉంది నీట్గా, కార్కి టూ వీలర్కి పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు చూస్తుంది ఇదంతా కూడా complete greenery, plantations, complete forest లాగా ఉందండి. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు. కంప్లీట్ వైల్డ్ లైఫ్ యానిమల్స్ కానీ స్నేక్స్ కానీ ఇక్కడ ఏమైతే మనకి ఉంటాయి అనేది యానిమల్ జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్గా డిస్ప్లే చేశారు. మనం ఫ్యామిలీస్తో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా ప్రశాంతంగా ఉందండి. వీకెండ్స్లో మనం ఒక క్యారేజ్ తీసుకొని ప్రశాంతంగా అక్కడికి వెళ్ళిపోతే కూర్చొని లంచ్ చేయటానికి కానీ, చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ చాలా పీస్ఫుల్గా ఉంది అక్కడ. ఇవన్నీ కూడా అక్కడ ఉన్న యానిమల్స్ అండి. చూడండి, మీకు కనిపిస్తుంది ఇక్కడ స్పాటెడ్ డియర్. మేము వెళ్ళినప్పుడు కూడా ఇది 4 స్పాటెడ్ డియర్స్ కనిపించినాయి. చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూడటం వల్ల. చింగు చింగుమంటూ గెంతులు వేస్తూ అలా తిరిగినాయండి ఇవి. చాలాసేపు ఉన్నాం వీటి దగ్గరే ఆడుకుంటూ. వైల్డ్ ఫ్రూట్స్ ఇవి, మా వాళ్ళు ఎంజాయ్ చేశారు ఫుల్గా ఈ వైల్డ్ ఫ్రూట్స్తో. ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ యానిమల్స్ అక్కడ ఉన్నవి. కంప్లీట్ చిల్డ్రన్ ప్లే ఏరియా అండి, ప్లే జోన్ మొత్తం కూడా ఉన్నాయి. సిట్అవుట్ ప్లేసెస్ ఉన్నాయి. కెఫెటరీ కూడా ఉంది. నీట్గా మనకి లంచ్ అంతా కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. గ్రీనరీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. మీరు చూస్తుంది ఇది ట్రెక్కింగ్ జోన్ అండి. ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి కూడా ఆపర్చునిటీ ఉంది. మేము కూడా ఈ ట్రెక్ జోన్లోకి వెళ్ళాం. ట్రెక్కింగ్కి వెళ్ళే పాత్ ఇది. ఇది భాస్కర్, సందీప్, నేను ముగ్గురం కలిసి ట్రెక్కింగ్కి వెళ్ళామండి. ట్రెక్కింగ్ వెళ్ళే దారిలో ఇలా వ్యూ పాయింట్స్ కోసం నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఎకో ఫ్రెండ్లీ వుడ్తో మాత్రమే కన్స్ట్రక్ట్ చేశారు. చుట్టూ చూస్తున్నారు కదా, కంప్లీట్ గ్రీనరీ, కంప్లీట్ నేచర్తో మొత్తం కూడా. కొంతసేపు ఎంజాయ్ చేసిన అక్కడంతా కూడా పీస్ఫుల్గా ఉంది ఏరియా. రీసెంట్గానే రెనోవేట్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే రెస్ట్ రూమ్స్ కూడా అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు, ఎకో ఫ్రెండ్లీ స్టేయింగ్ కోసం.
చాలాసేపు ఇక్కడే గడిపామండి ఈ ప్రకృతిలోనే వన్ డే అంతా కూడా. ఇదంతా కూడా ట్రెక్కింగ్ పాత్ ఇది. అలా ముగ్గురం కూడా మాటలు చెప్పుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాం. మేమైతే 3 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ పాత్ ఎంచుకున్నాము. ఈ 3 కిలోమీటర్స్ అన్నీ కూడా kambalakonda కొండపైన, అంటే విత్ ఇన్ the కంబాలకొండలోనే ఉంది ఈ ట్రెక్కింగ్ పాత్ అంతా కూడా. చాలా హైట్ 190 మీటర్స్ మ్యాక్సిమం హైట్ వరకు రీచ్ అయ్యాము ఫస్ట్ హాఫ్ కిలోమీటర్లో. ఇక్కడ నుంచి చాలా వ్యూ ఉంది. మనం స్టార్టింగ్లో చెప్పాం కదా, అక్కడ స్టార్టింగ్లో చూస్తే మనం గ్రాఫిక్స్ లాగా అనుకుంటామని, అది కాదు, ఇది రియల్గా పిక్చర్స్ ఏనండి వాళ్ళు అక్కడ డిస్ప్లే చేసింది కూడా. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, అది కనిపిస్తుంది మీకు సిటీ ఎండాడ ఏరియా అదంతా కూడా. కంప్లీట్ నేచర్ అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఎక్కువ మందితో ట్రెక్కింగ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం నెక్స్ట్ టైము. అది కంప్లీట్ 5 to 8 kilometres ఉన్న పెద్ద ట్రెక్కింగ్ ట్రాక్ ఉంది మనకి. అక్కడ kambalakonda దగ్గర స్టార్ట్ అయ్యి పిఎం పాలెంలో ఉన్న ఏరియాకి వస్తాం మనం. అది పిఎం పాలెంలోని బయోడైవర్సిటీ ఏరియా దగ్గరకు వస్తాం ట్రెక్కింగ్కి. ఇది కంప్లీట్ ఇప్పుడు వచ్చేసరికి మనకి 1 km finish అయిందండి. 1 km finish అవ్వడానికి ఫస్ట్ 1 km చాలా టైం పట్టింది. చాలా హైట్గా ఉంది, పాత్ అంతా కూడా క్లియర్గా లేదు. చూడండి అసలుకి ఇది రియల్ వ్యూ అండి. అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మనం 8 కిలోమీటర్స్ ట్రెక్ కనుక చేస్తే పిఎంపాలెం బయోడైవర్సిటీ పార్క్ దగ్గరకు వస్తాం. ఈ కొండల మధ్యలో ఎలా రావాలి అనేది ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. కానీ అది నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాం. అందరికీ కూడా డిస్కస్ చేసి అందరినీ కూడా మేము తీసుకెళ్దామని ప్లానింగ్లో ఉన్నాం. ఎందుకంటే అంత బాగుంది ఈ ప్రకృతి అంతా కూడా. తర్వాత ఈజీగా వచ్చేసామండి. ఫస్ట్ 1 కిలోమీటర్ చాలా టైం పట్టింది, కానీ తర్వాత 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ అనేది చాలా ఫ్రీగా వచ్చాం. కొండ 2 కిలోమీటర్స్కి వచ్చేసరికి కొండ కిందకు కూడా వచ్చేసాం. కానీ అక్కడక్కడ మాత్రం ఆలోచిస్తూ వస్తున్నాం, జాగ్రత్తగా చూసుకుంటా చీతాస్ ఏమైనా ఉంటాయా అని. ఎంట్రన్స్లోనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో డిస్కస్ చేసాం. చీతాస్ కానీ క్రూర మృగాలు కానీ ఏది కూడా ఫారెస్ట్లో లేవు, ఇది కంప్లీట్ సేఫ్ ట్రెక్కింగ్ అని చెప్పారు. మా వాళ్ళు మాత్రం ఈ కంప్లీట్ ఈ పాత్లో బాగా ఎంజాయ్ చేశారు. భాస్కర్ కానీ సందీప్ కానీ నేను కానీ చెట్లు పట్టుకొని కూడా ఎక్కారు. మీరు చూశారు కదా ఇంతకుముందు, ఆ చెట్లు పట్టుకొని కూడా బాగా ఎంజాయ్ చేశారు. భాస్కర్ కూడా ట్రై చేస్తున్నారు చూడండి చెట్టు ఎక్కడానికి. కంప్లీట్ నేచర్ అండి, చాలా బాగుంది ఇది. ఒక హాఫ్ డే కంప్లీట్ ఫారెస్ట్లోనే జర్నీ చేసాం. మేము కష్టపడి తిరిగినందుకు ప్రతిఫలంగా మాకైతే చివరిలో ఒక ప్లాంట్ దొరికింది, లిల్లీ ప్లాంట్. కంప్లీట్ దాన్ని తీసుకున్నాం మేము, మా ఇంట్లో నాటొచ్చు అని చెప్పేసి. అది చూడండి, రూట్స్ చూస్తే అది ఆనియన్స్ లాగా ఉంది కంప్లీట్గా. అలా కంప్లీట్గా ఎంజాయ్ చేసి బయటకు వచ్చామండి. ఇది 3 కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పాయింట్ అండి అది. ఎక్కడెక్కడ డిస్ప్లే చేశారు, మనం ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసాము, ఎంత హైట్లో ఉన్నాము అనేది కూడా క్లియర్గా డిస్ప్లే చేశారు.
మేమైతే ఎంజాయ్ చేస్తూ ప్యారలల్గా ఎవరికి వాళ్ళు ఫోన్లతో నీట్గా వీడియో షూటింగ్సే చేసామండి. కిందకు వచ్చిన తర్వాత అండి, ఇదంతా కూడా కిందకు వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ kambalakonda దగ్గర కంప్లీట్ ఒక సరస్సు ఉంది. పైనుంచి వాటర్ అంతా కొండలపై నుంచి వచ్చిన వర్షపు నీరు అంతా స్టోరేజ్ కోసం ఈ ఏరియాలో కాసేపు ఎంజాయ్ చేసి అలా బయటకు వచ్చాం. బయటకు వచ్చే దారిలో కూడా అంతా కూడా సిట్అవుట్ ప్లేసెస్ కానీ కంప్లీట్ ఇది రీసెంట్గా కన్వెన్షన్ హాల్ లాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఓపెన్ పార్టీస్ చేసుకోవడం కానీ బర్త్డే పార్టీస్కి. ఇది కంప్లీట్ వుడ్తో చేసిన వ్యూ పాయింట్ కోసం, ఫోటోగ్రఫీ కోసం వ్యూ పాయింట్స్. ఈ కంప్లీట్ ఫ్యామిలీస్ స్టే చేయడానికి కొంతసేపు. ఇది బోటింగ్ ఏరియా అండి. ఈచ్ పర్సన్కి వచ్చి 200 అంట పర్ బోట్. పెడల్ బోట్స్ ఉన్నాయి. మన ఓన్గా కూడా చేయడానికి, kayaking చేయడానికి కూడా బోట్స్ ఉన్నాయండి. అది చూడండి, మీరు చూస్తుంది kayaking చేస్తున్నారు వాళ్ళు. ఈ బోటింగ్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తిరుగు ప్రయాణం మొదలయ్యా మేమైతే ఆ నేచర్లో అలా సేమ్ మాట్లాడుకుంటూ అలా బయటకు వచ్చాం. బాగా ఎంజాయ్ చేసామండి. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ nature lover. Thanks for watching. Please like and subscribe my channel for more videos.